బాధ వేస్తుందంటే, చూడు నాయన, ఈ మాస్ వెనకాల నాకు మధ్యలో నువ్వు ఉన్నావు కాబట్టి పాపాల భైరవుళ్ళు అవన్నీ నీ మీద పడుతున్నాయి, నేను హాయిగా ఉంటాను నాయన. మీరు హాయిగా ఉంటానంటే నాకు ఇంతకన్నా ఏం పర్వాలేదండి, ఇంకా ఎక్కువ భరిస్తానులే అన్నా. అంతకు మించి నా జీవితంలో నాకు ఇది కావాలి, నాకు ఈ ఇబ్బంది ఉంది అని ఈ రెండు సందర్భాలు తప్ప నేను ఎప్పుడు పత్రిజీ ఇంతవరకు ఏమీ అడగలేను. నేను ఆయనతో కలిసి తిరిగి అనేక కార్యక్రమాలు చేసినప్పటికీ లాస్ట్ జూన్ ఇరవై ఒకటో తారీఖున మాత్రం నేను ఖచ్చితంగా లడాక్ వెళ్ళాలి, అక్కడ మీటింగ్ ఉంది, దానికన్నా ముందు చండీగఢ్ వెళ్ళి లడాక్ వెళ్ళాలి, నేను చండీగఢ్లో ఒక ఆయన కలవాలి అని ఆయన పట్టుబట్టి న- కనబడితే వాళ్ళ ఫ్లైట్ టికెట్ కనబడితే వాళ్ళ ఫ్లైట్ టికెట్ అని పర్సనల్గా పిలిచి ఒంటరిగా కూర్చోబెట్టుకుని విషయం ఏంటో చెప్పి నాతో మాట్లాడేవారు. వీళ్ళందరికీ నా మీద కోపం వచ్చేది, ఈ శివపే సార్ అనవసరంగా చండీగఢ్ తీసుకెళ్ళిపోతాను, లడాక్ తీసుకెళ్ళిపోతాను. కానీ నేనేం చేయలేకపోయాను. అందరికీ కోపమే, మేడంకి కోపమే, పెద్దమ్మాయి కోపమే, చిన్నమ్మాయి కోపమే, మన సొసైటీలో అయితే ప్రతి ఒక్కడికి కోపమే. ఆ మాది వీళ్ళ ఒకటి కాదు, పేర్లు చెప్పకూడదు అనవసరం, అందరికీ నా మీద పీకల వరకు కోపం వచ్చేసింది. ఇంకా మూడు రోజులు టైం ఉందనగా చూడు ఎలాగైనా సరే నువ్వు ఆపేయగలవు ఆపే, నువ్వు ఆపేయగలవు ఆపే అని అందరు నా దగ్గర రాడు. సార్ ఎందుకు వెళ్తున్నారో దాని ఆంతర్యం చెప్పిన తర్వాత నేను ఎలా ఆగిపోమని చెప్తాను. ఆయన చండీగఢ్ ఎందుకు వెళ్ళాలనుకున్నారంటే సొన్న దేవాలయంలో ఒక గురూజీ ఉన్నాడు, ఆయన చనిపోయాడు. చనిపోతూ చనిపోతూ వాళ్ళ శిష్యుడికి ఏం చెప్పాడంటే, నీకు ఓ గురువు గారు వచ్చి పరిచయం అవుతాడు, నెక్స్ట్ నువ్వేం చేయాలో దిశానిర్దేశం అంతా నీకు ఇస్తాడు ఆయన. ఆయన చండీగఢ్ వచ్చి చండీగఢ్లో నిన్ను కలుస్తాడు అని చివరి మాటలు చెప్పేసి ఆయన సమాధి అయిపోయాడు. ఆయన సమాధి చేసిన దాన్ని వాళ్ళ శిష్యుడు ఏంటంటే చండీగఢ్ వచ్చి రోడ్ల బట్టి తిరుగుతున్నాడు. ప్రతిరోజు స్వప్నంలో సార్ కనపడుతున్నాడు. ఇది రెండు నెలల నుంచి రామాయణం జరుగుతుంది. రెండు నెలల నుంచి కనబడుతూ ఉన్నాడు, అనేక విషయాలు చెప్తున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఈయన కల్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎవరు ఏంటి అనేటువంటి అడగాలన్న ఆలోచన రావట్లేదు ఈయనకి. ఆయనకి ఈయన భరోసా ఇచ్చి చెప్తున్నారు, నేను వస్తాను నేను వస్తాను. వీళ్ళిద్దరి మధ్య చర్చ జరుగుతున్న విషయం ఎవరికి తెలుస్తుంది? నేను చండీగఢ్ వెళ్ళాలి, చండీగఢ్ వెళ్ళాలి పట్టుదల. ఆయనేమో చండీగఢ్లోనూ అన్ని ఏరియాలు అన్ని ఆశ్రమాలు తిరుగుతున్నాడు, కానీ పత్రిసారి ముఖంగా మాత్రం ఎక్కడ కనబట్టలేదు. ఈయన ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతున్నాడు. మొత్తానికి ఏం చేశాడంటే, మేము ఎప్పుడైతే చండీగఢ్ వెళ్ళామో ఫ్లైట్ ఎక్కించుకుని ఒక గెస్ట్ హౌస్ రెడీ చేస్తే తీసుకెళ్ళంగానే ఆ ఇంటి బయట బ్యానర్ కట్టాం. ఆ బ్యానర్ చూసి సార్ దగ్గరికి వచ్చాడు ఆయన.
నేను వచ్చింది చండీగఢ్ నీకోసమే అని తీసుకెళ్లి ఒక హాల్లో మీటింగ్ అయింది, కిటకిటలు ఆడిపోయింది. అందరి ముందు ఆ స్వామీజీని తీసుకుని మాట్లాడి అన్ని విషయాలు చెప్పి ఆయనకి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసి, నేను ఇంకా చండీగఢ్ రాను, this is the last and final, నా వారసుడు ఈయనే, మీకు ఏం కావాలో తదుపరి చూసేదంతా ఈయనే అని జనాలందరికీ పరిచయం చేసి వేదిక మీద దిగి చకచకా వచ్చేసాడు. దీనికోసం ఆయన చండీగఢ్ వెళ్ళాలి.